Welcome to Teja T V news.
Nizamabad జిల్లా ఇందల్వాయి మండల కేంద్రంలోని సిన్నాంపల్లి గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా మైనార్టీ ముస్లిం యువకుడు ఆకతాయిగా కొన్ని సంవత్సరాలుగా అమ్మాయిల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్న విషయం తెలుసుకున్న గ్రామస్తులు పలుమార్లు ఆ యువకునికి తాను చేస్తున్న సమస్యల పట్ల ప్రవర్తన మార్చుకోవాలని తెలిపినప్పటికీ పట్టించుకోకుండా అదే ప్రవర్తన ప్రవర్తించడంతో గత కొన్ని రోజులుగా సిన్నాంపల్లి గ్రామంలో అవాంఛనీయ ఘటనలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో సిన్నాంపల్లి గ్రామస్తులు మైనార్టీ ముస్లిం సోదరులకు హెచ్చరిస్తూ మీ యొక్క యువకుడి ప్రవర్తనని మార్చుకోవాలని చెప్పినప్పటికీ మార్చుకోకపోవడంతో ఈ సంఘటన జరిగిందని తెలిపారు. ఈ సంఘటనకు దారితీసిన యువకుని పైన గత కొన్నేళ్ల నుండి ఎన్నో కేసులు ఉన్నాయని మీడియా ముఖంగా తెలిపారు. క్రీడా ప్రాంగణంలో సైతం హిందూ యువకులపైన అసభ్యంగా ప్రవర్తిస్తూ అవాంఛనీయ ఘటనలకు దారితీసే విధంగా మాట్లాడారని పేర్కొన్నారు. అయినప్పటికీ హిందువులందరం సహనంతో ఉన్నామన్నారు. సిన్నాంపల్లి గ్రామస్తులు మాట్లాడుతూ గత తాత ముత్తాతల నుండి అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉంటున్నామని అన్నారు. మా ఇంట్లో పెళ్లి జరిగినా మా ఇంట్లో పెళ్లి జరిగినా వారి పెళ్లికి మేము వెళ్తున్నామని, మా ఇంటి పెళ్లికి వారు వస్తున్నారని కలిసిమెలిసి ఉంటున్నామని తెలిపారు. కానీ ఈ యొక్క యువకుని వల్లనే ఇలాంటి ఘటనలు నెలకొంటున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో హిందువులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
గ్రామము ఇందల్వాయి మండలం. గత ఈ నెల ఎనిమిది నాడు జరిగిన సంబంధముకు ఈ నెల జరిగిన ఎనిమిదవ తారీఖు నాడు జరిగిన సంఘటనకు హిందూ ముస్లింల గొడవకు ఏం సంబంధం లేదు. వాడు చేసిన మాజిద్ అనే వ్యక్తి గత రెండు సంవత్సరాల క్రితం అతడి పైన పోక్సో చట్టం కింద ఒక కేసు అయింది. వాడు బెయిల్ మీద వచ్చి ఇక్కడ మొన్న బక్రీద్ నాడు నానా డింగానే వేసిన గ్రౌండ్లో అది దృష్టిలో పెట్టుకొని మా పిల్లలు నైట్ టైంలో ఇంటికి పోయి దాడి చేసుడు అది ఒక- ఒక విధంగా పద్ధతి కాదు. ఫిర్బి మాకు కానీ హిందువులు మేమైనా హిందువులమైన ముస్లింలకు ఇలాంటి సంబంధం లేకుండా అందరం కలిసిమెలిసి ఉన్నాము. ఆ ఆ పిల్లాడు వేసుట్లా మళ్ళా నిజామాబాద్ పోయి ఎంఐఎం వాళ్ళ ద్వారా వాళ్ళు చెప్పేసరికి ఇది ఏదో చిన్న పెళ్ళిలో హిందూ ముస్లిం లొల్లి అవుతుంది, ఇది పెద్ద టీవీలో కానీ మీడియాలో మళ్ళీ వాట్సాప్లలో ఫేస్బుక్లో షేర్ చేసేసరికి మా చిన్న పెళ్ళి పరువు మొత్తం హిందూ ముస్లిం గొడవ తిరిగి అయిపోయింది. కావున మేము అందరం కూర్చొని మాట్లాడుకొని మేము హిందూ ముస్లిం ఒకటే అని మా అందరము నిర్ణయించుకొని ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం, ఒకటేనని తెలియజేస్తున్నాం.
పల్లి ముస్లిం మైనార్టీ కమిటీ ప్రెసిడెంట్గా గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ బాధ్యత వహిస్తున్నాను. కానీ దురదృష్టవశాత్తు రెండు సంవత్సరాల క్రితము మా మాజీ సర్పంచ్ గారు చెప్పినట్లు ఆ ఆటో నడిపే పిల్లగాడు మాజిద్ అనే పిల్లగాడు పిల్లల అమ్మాయిల ఫోటోలు పెట్టి ఏదో నానా విధాలుగా పిల్ల అమ్మాయిలను రె- రెచ్చగొట్టడము అటువంటి జరుగుట్ల పిల్లలందరూ కలిసి ఏకమై తప్పును తప్పుగా భావించి శిక్ష కోర్టు దాకా వెళ్ళింది. అయినా ఆయన వాడు రెండు సంవత్సరాలు గడిపి మళ్ళీ మొన్న బాల్ ఆటకాడ ఏదో ఒక చిన్న గొడవ జరిగిందట. దాని వలన మా పిల్లలు అంటే ఈ హిందూ పిల్లలు, మా పిల్లలు అనగా గ్రౌండ్లో ఉన్న పిల్లలు ఇట్లెందుకు అంటున్నారు అని ఇంటికి పోయి కొద్దిగా గొడవ జరిగింది, కొట్టడం జరిగింది. అది ఒక మట్టుకు తప్పు అయినా కాకపోతే వాడు ఒక పద్ధతి ప్రకారము ఉంటే ఇదంతా సమస్య ఉండకపోతుండే, లేకనే ఇదంతా బాధ అయింది. కానీ ఇప్పుడు ప్రస్తుతము మేము సిర్నాపల్లిలో ముస్లిమ్స్ రామ్ రహీం లాగా బతుకుతున్నాము. రామ్ హిందూ ముస్లింలో ఎలాంటి తేడా లేదు. పేర్లు పెట్టుకుంటేనే పేర్లు కానీ లేకపోతే అన్న తమ్ముడు అనే బావ మరిది మామ అల్లుడు అనే మా భావం తప్ప పేర్లు పెట్టుకొని మేము ఎన్నడూ పిలము. వాళ్ళు రహీం అని పిలరు, నేను ర రమేష్ అని పిల, అన్న అంటే తమ్మి, తమ్మి అంటే అన్న లాగా భావి బతుకుతున్నాము. ఇందులో ఎలాంటి నిజం లేదు. మేమంతా కలిసిమెలిసి ఉన్నాము. ఏ వీడియో ద్వారా తెలిపేది ఏందనగా మాకు సిర్నాపల్లిలో మైనార్టీస్ కానీ వేరే కులంకు విభేదాలు ఏమీ లేవు. మేమందరము అన్నదమ్ములా కలిసి ఉన్నాము. కోర్టుకు మొన్న పోయినా కానీ మేము అందరం కలిసిపోయినాము. అయినంత మట్టుకు ఇక ముందు కూడా మేము కలిసి ఉంటామని కో వీడియో ద్వారా తెలియజేస్తున్నాము. మాకు ఎలాంటి భేదాలు లేవు. ఎవరు ఇది భేదాలు ఉన్నాయని చెప్పినా నమ్మకండి. మా ద్వారా తెలిపేయడం ఏంటంటే వాళ్ళు వా వాళ్ళు మోర మొహరం వాళ్ళు చేస్తారు, వాళ్ళ పండుగని చేస్తారు. మేము మా దగ్గర యాకాజ్ చేస్తే ఒక గంపెడు చేగోళ్ళు వస్తాయి. మేము రంజాన్ బక్రీద్ అయితే వాళ్ళని పిలుచుకుంటాము. మాకు ఎలాంటి సంబంధాలు లేకుండా మేము సిర్నాపల్లిలో గడుపుతున్నాము. యా గత యాభై సంవత్సరాల నుంచి ఎట్లా గడిపినామో ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాము. ఇక ముందు కూడా అట్లనే ఉంటామని వీడియో ద్వారా తెలుపుతున్నాము.